ఎవరి ఆరోగ్యాన్ని వారే కాపాడుకోవాలని, కంటి చూపు సమస్యలు రాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల కేంద్రంలో తెలంగాణ ప్రభుత్వం మరియు శంకర కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నేత్ర వైద్య శిబిరాన్ని జిల్లా కలెక్టర్ మను చౌదరితో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ సందర్శించారు. కంటి పరీక్షలు చేయించుకున్న పలువురు విద్యార్థులకు కండ్ల అద్దాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. శంకర కంటి ఆసుపత్రి అక్కన్నపేటలో క్యాంపు ఏర్పాటు చేసి 309 మందికి కంటి పరీక్షలు నిర్వహించి 129 మందికి ఆపరేషన్లు చేయాలని గుర్తించారన్నారు. గతంలో పెద్దవారికి కంటి అద్దాలు వచ్చేవని, ఇప్పుడు చిన్నపిల్లలు కూడా వస్తున్నాయని, అందరూ ఆకుకూరలు మంచిగా తినాలన్నారు. గతంలో నేచురల్ ఫుడ్ తీసుకునేదని, కానీ ఇప్పుడు అంతా ఫర్టిలైజర్ ఫుడ్ తీసుకుంటున్నామన్నారు. కళ్లకు ప్రమాదం వస్తుందంటే ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలన్నారు.
క్యాంపు నిర్వహించి దాదాపు 300 మందిని పరీక్ష చేసి అందులో 129 మందినో 130 మందినో వాళ్ళకి అద్దాలు అవసరము, ఆపరేషన్ అవసరం అనేది చెప్పడం జరిగింది. మరి అందులో కొంత అన్నిటికంటే ఎలా ఆరోగ్యం బాగుండాలనేటువంటి అందరి ఆలోచన. ఆరోగ్యం బాగుంటేనే మనం ఎవరి పని కానీ వాళ్ళు చేసుకోగలుగుతాం. లేకపోతే కొంత శక్తి ఉంటే మనం ఏ విధంగానైనా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు చిన్న పిల్లలకి అద్దాలు వస్తాయి. ఇప్పుడు జనరల్గా చాలా పెద్ద వయసు వస్తే అద్దాలు వచ్చేటువంటి పరిస్థితి ఉండే. వాటి కొంత తిండి లోపల కూడా ఆహారం మార్చాల్సిన అవసరం ఉంది. గ్రామాల్లో మేమే జాగాలలో కొద్ది ఆకుకూరలు అవన్నీ వేసుకొని కొంత ప్యూర్ అంటే దయచేసి అందరూ కూడా ఆరోగ్యాన్ని కాపాడుకునే విషయం లోపల ఎవరికి వారే, ప్రభుత్వం వచ్చి మేము ఆరోగ్యాన్ని కాపాడదు, మీకు మీరు. మరి శంకర్ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు ఈరోజు కళ్ళు అన్నిటికంటే నేత్రం అనేటువంటి చాలా ముఖ్యం. కళ్ళు ఒకసారి ఊహించుకోండి, కళ్ళు లేకుండా ఉండేటువంటి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే చాలా దుర్భరమైనటువంటి పరిస్థితి. మనం కనిపించేది కానీ, మనం చూసేది కానీ, మనం పోయేది కానీ అన్ని రకాలుగా ఇలా మనం ఇంత స్వేచ్ఛగా మన కళ్ళతో వీక్షించగలుగుతున్నాం. అటువంటి కళ్ళకు ప్రమాదం వస్తుంది, బలహీనపడుతున్నాయి అన్నప్పుడు దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీరు మీ పుస్తకాల్లో కూడా కళ్ళకు సంబంధించి ఆహారాలు మనం తింటా ఉన్నాం కాబట్టి గతంలో మంచి నేచురల్ ఫుడ్స్ తింటుంటే ఇప్పుడు అంతా కూడా ఆరోగ్యాలు ఫర్టిలైజర్తో వస్తున్నటువంటి కాబట్టి కొంత శరీరం మీద ఎఫెక్ట్ ఉంటుంది. ఏది ఏమైనా ఈరోజు మరి శంకర్ ఐ హాస్పిటల్కి సంబంధించినటువంటి కార్యక్రమం తీసుకొని ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారు మేము యాక్చువల్ ఎలక్షన్.